ఏంటి పబ్బా?
పబ్బు కాదు, మంచి బిర్యానీ పెట్టి.
బిర్యానీయా?
ఆడో పెద్ద బిర్యానీ పిచ్చాడు.
అంత ఇష్టమా బిర్యానీ అంటే?
చికెన్ కోసం కోడిని కోస్తారు కదా, అలా బిర్యానీ కోసం ఆడిని ఆడే కోసేసుకుంటాడు.
ఆర్డర్ పెడతావా?
నువ్వే పెట్టుకో.
ఇదిగో ఆర్డర్ పెట్టేసా, బిల్ పే చేసి.
ఫోర్ థౌజండా? బిర్యానీకి అంతేం పెట్టావు?
అంటే స్పైసీలో రైస్ బాగుంటుంది, మెయిఫిల్లో మసాలా బాగుంటుంది, ప్యారడైస్లో పీస్ బాగుంటుంది, పిస్తా హౌస్లో స్టార్టర్ బాగుంటుంది, టాటర్ బుల్లో డ్రింక్ బాగుంటుంది. అందుకే అన్నీ కలిపి పెట్టా. ఆర్డర్ పెట్టేసేయే, ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను.
న్యాచురల్లీ. బా, అప్పుడే తెల్లారిపోయిందా? మా మేనేజర్ బుర్రగట్టు పోయింది ఏటో అర్థం కాదు. ఈ టైంలో మీటింగ్ ఏంట్రా బాబా? తప్పదులే, శాలరీ కోసం చెయ్యాలి. సాయిబాబా. ఈ సౌండ్ లేకుండా చేస్తున్నాయి. రే నువ్వా? నీ అబ్బా దెయ్యం అనుకుని చచ్చిపడ్డాను రా. ఇంత పొద్దున్న ఏం చేస్తున్నారు ఇక్కడ?
బాగా ఆకలేసిందిరా, అందుకే రాత్రి మిగిలిపోయిన బిర్యానీ ఉంటే పొద్దునే తింటున్నాను.
ఏ పొద్దున్న ఆరింటికి బిర్యానీ ఏంట్రా?
మరి మధ్యాహ్నం తింటే చెడిపోదు, అందుకే పొద్దునే తింటున్నాను. బిర్యానీ వేస్ట్ చేయకూడదు.
మరీ వేస్ట్ అయిపోతుందని ఆరింటికి బిర్యానీ తింటావా? ఇంత బిర్యానీ పిచ్చాడు నేనెక్కడ చూడలేదు.
Biryani is an emotion bro.
ray rice పెట్టావా?
అవునరా, బాస్మతి.
ఇప్పుడెందుకురా?
ఇది నాలుగు ముద్దలే మిగిలిందిరా రాత్రిది. ఆ నాలుగు ముద్దలు నాకేం సరిపోయింది, ఓ మూలకు కూడా రాదు. అందుకే బాస్మతి రైస్ ఉడికిచ్చి మనకు మనమే బిర్యానీ చేసుకుని తిందామని రెడీ చేస్తున్నా. కానీ తాగామనుకో వేడి వేడి బిర్యానీ తినచ్చు, ఓకేనా?
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
అడిగేం పని ఉండలేదట, ఇచ్చిన టేబుల్ మళ్ళీ ఇచ్చాడు.
ఏమో అన్నా చూడు.
అదే కొడుతున్నానులే.
ధనా ఎవరు?
మా ఫ్రెండ్ రా, ఇటువైపు ఏదో పని ఉందని వెళ్తుంటే నన్ను చూడడానికి వచ్చాడు.
Hi bro, this is Bunty.
Hi bro, this is Srikanth.
అవును బ్రో, మీరేమైనా తిన్నారా?
లేదు.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా. అది నా బాధ.